తులారాశి వారికి 2025 సంవత్సరం june నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. సో ఈ నెల ప్రారంభంలో గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉండగా ఈ నెల ప్రారంభమైంది. ఈ తులారాశి వారికి ఇప్పుడు ఏర్పడినటువంటి 5, 11 స్థానాల్లో ఈ కాలసర్పదోషం గోచార రీత్యా ఏర్పడడం వల్ల మరి ఏదైనా నిర్ణయాలు తీసుకునే విషయంలో, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కానీ, ఏదైనా కొత్త అగ్రిమెంట్లు చేసే సమయంలో చాలా వరకు జాగ్రత్త తీసుకోవడం మంచిది. లేని పక్షంలో మీ యొక్క ఐడియాలు, ఆలోచనలు కొద్దిగా తారుమారై మీరు ఒకటి అనుకుంటే వేరొకటి తలిచే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి డిసప్పాయింట్మెంట్ అన్నది వచ్చే అవకాశం ఉన్నది. అంటే కేవలం ఈ నెలలో ఏర్పడిన కాలసర్పదోష ప్రభావం వల్ల అయితే కాదు, 5వ స్థానంలో రాహు కంపల్సరిగా మీ యొక్క ఆత్మీయుల్ని, మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో వారు ఏదో కారణం వల్ల దూరం అయ్యే అవకాశం ఉన్నది. అంటే ఇందులో కీడు శంకించవలసిన పని అయితే లేదు. వారికి వేరే అవకాశాలు రావడం వల్ల, విదేశ అవకాశాలు రావడం వల్ల, వివాహం జరగడం వల్ల మీకు దూరం అవుతారని చెప్పడం. ఈ విషయంలో కొంత భగ్న ప్రేమ అన్నది తప్పకపోవచ్చు. అలాగే కొన్ని అవకాశాలు మీకు దగ్గరగా వచ్చి మిస్ అయ్యే అవకాశం ఉంది. సరే, సాధారణంగా ఈ మనం ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసినప్పుడు, గవర్నమెంట్ ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యి పరీక్షలు రాసినప్పుడు బాగా దగ్గరకు వచ్చి 1-2 మార్కుల్లో మిస్ అవుతుంటుంది. ఆ విధంగా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా ఎక్కువగా కష్టపడితే తప్ప ఈ రాబోయే 18 నెలల్లో మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని చేరడానికి ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. ఇక మనకి కేతు 11వ స్థానంలో ఉండడం వల్ల మీకు ఏదో ఒక రూపంలో మీకు మనసుకి చెప్తూ ఉంటుంది, ఈ మార్గంలో మీరు వెళ్ళడం మంచిది కాదు, ఇక్కడ ఇన్వెస్ట్ చేయొద్దు, వీటితో స్నేహం చేయొద్దు, ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి మీరు అలవాటు పడద్దు, జోదం మొదలగు వాటికి పాల్పడొద్దని చెప్తూ ఉంటుంది. అయితే మీరు దాన్ని అంటే ఏదో ఒక రూపంలో అది మీకన్నా మీ దగ్గర వర్క్ చేసే పనివారు అవ్వచ్చు, డ్రైవర్ అవ్వచ్చు, మీ పెద్దవారు తాతగారు కూడా అవ్వచ్చు. అయితే మీరు దాన్ని కంపల్సరీగా లక్ష్య పెట్టకుండా మీ ధోరణిలో మీరు వెళ్ళడం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎవరు ఏది చెప్పినా మీరు కంపల్సరీగా దాన్ని ఆచరిస్తేనే మీ యొక్క గమ్యం చేరుకోగలుగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి, తులారాశి వారికి ఎక్కువగా రాహుగ్రహ ప్రభావం ఉంటుంది. వారు ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు ఎన్నిసార్లైనా ఎన్నిసార్లు ఓడిపోయినా తిరిగి మళ్ళా అదే ప్రయత్నం చేస్తూ మీరు అనుకున్న పనిని సాధించే వరకు కూడా పదే పదే చేస్తూ ఉంటారు. ఈసారైనా కొద్దిగా మీరు దాన్ని మార్చుకొని మీ యొక్క గమ్యాన్ని మార్చుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఉదాహరణకు కొంతమంది ఏదో సివిల్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. ఒక 5 సార్లు 6 సార్లు అవకాశం ఉంటుంది, ఇంకా దానికోసమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఈసారి వేరే యాంగిల్లో ఇంకా దానికన్నా గ్రూప్ 2 ఇంకొక పరీక్షలు ఏమైనా రాస్తే ఆ విధంగా మనం రాణించగలమేమో అన్నటువంటిది కొంతవరకు పరిశీలిస్తే ఇప్పుడు ఈ సమయంలో ఒక సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. అంటే మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రయత్నం కాకుండా వేరే ప్రయత్నం ద్వారా మీ ఫలితం నెరవేరే అవకాశం ఉన్నది. చాలా వరకు చాలామందికి ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగం లేదంటే వ్యాపారం చేంజ్ అయ్యే అవకాశం ఉన్నది. కొంతకాలంగా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగానికి వెళ్ళడం కానీ వేరే బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. ఇది కూడా మీరు ఒకటి అనుకుంటే వేరే అవకాశం రావడం కూడా జరుగుతుంటుంది. ఇది కొద్దిగా జాగ్రత్తగా గమనించుకోండి. బట్ ఏదైనా ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే 6వ స్థానంలో శని భగవానుడు సాలిడ్గా చాలా బలంగా ఉండడం జరిగింది. ఆ కారణం వల్ల మీరు విదేశ ప్రయత్నం చేసినా, సాఫ్ట్వేరు, సినిమా, రైల్వేస్ దేంట్లో ప్రయత్నం చేసినా, ఫైనాన్స్, ఆటోమొబైల్స్ ఈ రంగాల్లో వారికి కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. మెడికల్లో ఉన్న వాళ్ళకి ఇంకా వెరీ గుడ్గా ఈ రాహుకేతువులు ప్రయోజనం చేస్తారు. కాబట్టి వృత్తిపరమైన మార్పులు తప్పనిసరి. వ్యాపారంలో ఉన్నవారు ఉద్యోగానికి, ఉద్యోగంలో ఉన్నవారు వ్యాపారానికి కూడా వచ్చే అవకాశం అన్నది 100% ఉన్నది. వీటన్నిటికన్నా బలంగా సప్తమ స్థానంలో శుక్రగ్రహ సంచారం, శుభుడైనటువంటి గురువు భాగ్యస్థాన సంచారం. ఇది ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు, విదేశ ప్రయత్నాలు కొత్తగా ఫలిస్తాయి. కొత్త వారితో పరిచయం ఏర్పడుతుంది. వారు మీ యొక్క అభివృద్ధికి చాలా వరకు సహకరించడానికి కూడా కారణమవుతుంది. అన్ని సమస్యలకి మూలం ధనం. అందుకే ధనం మూలం మిదం జగత్ అన్నారు. ధనం ఖర్చు పెట్టడం అన్నది చాలా సులభం, సంపాదించడం అన్నది చాలా కష్టం. అయితే ఈ ధనం సంపాదించడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఈ నెల ఫలితాల్లో ఈ అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కలిగించే రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు మీరు చేయవలసిందల్లా ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక మట్టితో తయారు చేసినటువంటి ఒక జాడీ అనొచ్చు, డబ్బులు దాచుకునే డిబ్బీ కూడా అనొచ్చు. పూర్వకాలం మట్టితోనే తయారు చేస్తూ ఉండేవారు ఈ ధనం దాచుకునేవి. అందుకని ఈరోజు కూడా పాత ఇళ్ళు అవి పడగొట్టినప్పుడు తవ్వినప్పుడు దొరుకుతూ ఉంటాయి కొంతమందికి. అటువంటి మట్టితో తయారు చేసినటువంటి డిబ్బీ ఒకటి తీసుకోండి శుక్రవారం రోజు. దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో శుభ్రం కడిగేసి పసుపుతో దాన్ని రాసి ఒక మూల పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా 6వ సంఖ్య వచ్చేలాగా ధనం అందులో వేయాలి. 6 రూపాయల, 60 రూపాయల, 600, మీకు ఇంకా ఓపుకుంటే 6000 అన్నది ప్రతి శుక్రవారం అందులో డ్రాప్ చేయవలసి ఉంటుంది. అందులో వేయాలన్నమాట. పక్కన పెట్టాలి, అది దేవుని దగ్గర పెట్టడం, నమస్కారం పెట్టడం. అయితే ఈ శుక్రవారం రోజు మిగతా డబ్బులు మీరేమీ కూడా ఖర్చు పెట్టకూడదు. ఇందులో వేసిన 6 రూపాయలు మాత్రమే అందులో వేయాలి. మిగతాదంతా కూడా ఆ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు చేయకూడదు. ఆ నియమం మీరు పాటించి ఈ శుక్రవారం మనీ వెళ్ళకుండా ఉంటూ ప్రతి శుక్రవారం వీలైతే ఇంక పెంచుకుంటూ వెళ్ళిపోండి. దాని తర్వాత ఒక సంవత్సరానికి ఎంతో దాన్ని ఓపెన్ చేసి దాంతో ఏదన్నా ఈ వరలక్ష్మి వ్రతంకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. గోల్డ్ ఏదైనా కొని అది అమ్మవారి పూజకు ఉపయోగపడేలాగా, ఇది బంగారు పుష్పాలు, ఓ బంగారం కిరీటమో, లేదంటే బంగారంతో చేసినటువంటిది ఏదైనా ప్లేటు ప్రసాదం పెట్టడానికో గ్లాసో కొని అమ్మవారి దగ్గరే పెడతా ఉండండి. ఇలా మీరు చేసుకుంటూ పోతే మీరు 6 రూపాయలతో సేవింగ్ మొదలెడితే అది మీరు వారానికి 6 లక్షల దాకా తీసుకెళ్ళినా కూడా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు, అవుతుంది. దాంతో మీరు చేయవలసిందల్లా ఈ గోల్డ్ కొని ఇది అమ్మవారికి ఏదో వస్తువు కొని పెట్టడం, మళ్ళీ మీకు బాగా ఈ మీరు దాన్ని మళ్ళీ మీ ఇంట్లో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయికి, అంటే అమ్మాయి కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవిడకి మీరు అవి కానుకగా ఇవ్వచ్చు, బంగారు ఆభరణాలు కూడా ఇవ్వచ్చు. బట్ ఏదన్నా ఈ శుక్రవారం 6 సంఖ్య ఇది కాకుండా మిగతాది కూడా బయటికి వెళ్ళకూడదు. ఇంకా అది ఎంత గొప్ప అవసరమైనా సరే అక్కడతో శుక్రవారం నాడు స్టాప్ చేసి శనివారం మార్నింగే పేమెంట్స్ అన్నమాట. ఈ విధంగా చేసి చూడండి. ఇంచుమించుగా నాకు తెలిసి ఈస్ట్ గోదావరి జిల్లాలో అపర కుబేరులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ నియమాన్నే పాటిస్తున్నారు. స్వస్తి.